Don Media కు స్వాగతం. సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన నౌడు వెంకటరమణ. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గానికి చెందిన నౌడు వెంకటరమణ శుక్రవారం సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన సీఎంను కలిసి వైసీపీలో జాయిన్ అయ్యారు. నౌడు వెంకటరమణ గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి గణపవరం జెడ్పీటీసీగా ఎన్నికై జిల్లా పరిషత్ చైర్మన్ పదవిని ఆశించారు. తరువాత ఉంగుటూరు నియోజకవర్గంలో వైఎస్సార్సీపీలో కొంతకాలం పనిచేసి ఉంగుటూరు అభ్యర్థిత్వాన్ని ఆశించారు. అయితే అది నెరవేరకపోవడంతో 2019లో జనసేన పార్టీలో చేరి ఉంగుటూరు నియోజకవర్గం నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి విఫలమయ్యారు. ప్రస్తుతం వైఎస్సార్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో శుక్రవారం ఆ పార్టీలో చేరారు. ఆయన ఉంగుటూరు వైఎస్సార్సీపీ అభ్యర్థిత్వాన్ని ఆశిస్తూ పోటీకి సిద్ధంగా ఉన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.